Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఐదు వందల యాభై ఆరు గజాల కమర్షియల్ ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఈ ఓపెన్ ప్లాట్ గురించి డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవాలనుకుంటే మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. సగం సగం చూసి కాంటాక్ట్ అసలు చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో ప్రొవైడ్ చేశాను. మీరు వీడియో వీడియోని మాత్రం పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఓపెన్ ప్లాట్ అయితే ఇది కమర్షియల్. ఫేసింగ్ చూసుకుంటే నార్త్ ఫేసింగ్ అవుతుంది. ఇది వచ్చేసి టోటల్గా ఐదు వందల యాభై ఆరు గజాల ఓపెన్ ప్లాట్ ఇది సేల్కి వచ్చింది. లొకేషన్ చూసుకుంటే Kothaguda నుంచి Pochampally వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో వన్ ట్వంటీ ఫీట్ రోడ్ ఉంది కదా, ఆ one twenty feet road facing ఇది బిట్టు. ఇది నూట ఇరవై ఫీట్ల రోడ్ ఫేసింగ్కి first bit commercial, fully commercial plot ఇది. బేస్మెంట్ కట్టి ఉంది కదా, ఇదే ప్లాట్ అనమాట. బేస్మెంట్ కూడా కట్టి పెట్టారు, ఐదు వందల యాభై ఆరు గజాలు. వెంచర్ చూసుకుంటే VS Venture వస్తుంది ఇది. ఈ ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి యాభై ఉంటుంది. విడుతుల్లో మనకు చూసుకుంటే ఒకటి ఒక సైడ్ వన్ నాట్ ఫోర్ ఉంటుంది, ఒక సైడ్ వచ్చేసి నైంటీ సిక్స్ పాయింట్ సిక్స్ ఉంటుంది. కొంచెం లైట్గా క్రాస్ ఉంటుంది. Crystal clear title and crystal clear property, documents కూడా క్లియర్గా ఉన్నాయి, ఓకేనా? VS Venture ఇది ఐదు వందల యాభై ఆరు గజాలు. ఇది మీకు వన్ ట్వంటీ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ అవుతుంది. బేస్మెంట్ కూడా వేసి ఉంది. అలాగే దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేయకండి, టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా? సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, అలాగే కమిషన్ కూడా ఉంటుంది. ల్యాండ్ పర్చేజ్ చేసిన వాళ్ళు ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.